Y M six news కి స్వాగతం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను ప్రతినిత్యం అవమానిస్తుందని, నిండు పార్లమెంటులో ఆ మహానీయుడి పట్ల చులకనగా మాట్లాడడం భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినట్లేనని కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ అన్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డులోని అన్నానగర్ చౌరస్తా మహాత్మా గాంధీ విగ్రహం నుండి అంబేద్కర్ నగర్, సీతమ్మ పోచమ్మ టెంపుల్, బాలంరాయి మీదుగా లీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ వరకు MLA శ్రీ గణేష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, టీపీసీసీ సికింద్రాబాద్ జిల్లా పరిశీలకులు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, రాచమల్ల సిద్ధేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ స్వయానా దేశ హోంమంత్రి అమిత్ షా బాబాసాహెబ్ను తులనాడడం సిగ్గుచేటని, భారత జాతి ముద్దుబిడ్డ రచించిన రాజ్యాంగం ద్వారానే నేడు సామాన్యులు కూడా అందలమెక్కుతున్నారని, ఆయన కులం మతం చూడలేదని, బీజేపీ పార్టీకి సంపూర్ణ మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి ప్రయత్నించేదని విమర్శించారు. అందుకే దేశ ప్రజలు వారికి దేశవ్యాప్తంగా బుద్ధి చెప్పారని అన్నారు. బీజేపీ ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని నడుపుతుందని, అందుకే రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, రాజ్యాంగ పరిరక్షణ కోసమే రాహుల్ గాంధీ గతంలో దేశవ్యాప్తంగా పాదయాత్ర చేపట్టారని, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలోని అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి జీవించేలా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని అన్నారు. అందుకే ప్రజల్లోకి వెళ్లి బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, బాబాసాహెబ్ పట్ల వారికి ఉన్న చిన్న చూపును దేశ ప్రజలకు వివరిస్తున్నామని, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా దేశ ప్రజలంతా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సంతోష్ యాదవ్ ఏర్పాటు చేసిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి వచ్చే నాయకులకు, పార్టీ కార్యకర్తలకు స్వాగతం సుస్వాగతం. ఫ్లెక్సీలు ఎంతో ఆకర్షణగా నిలిచాయి. ముఖ్య అతిథులు సంతోష్ యాదవ్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చూసి అభినందించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పిడి గోపాల్, జంపన ప్రతాప్, సాంసం రాజు, వైష్ణవి, బద్రీనాథ్ యాదవ్, గౌరీశంకర్, సంతోష్ యాదవ్, బాలరాజు యాదవ్, తేజ్ పాల్, తేలికుంట సతీష్, నాగినేని సరిత, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మరి మన అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళందరి ఆదేశాల మేరకు యావత్ భారతదేశంలో ఏ విధంగానైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ని పార్లమెంట్లో పార్లమెంట్ నడుస్తున్నప్పుడు అమిత్ షా గారు ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిండో మనం అందరం కూడా టీవీలలో మరియు పేపర్లలో చూశాము. మరి ఈరోజు అదే విధంగా ఈరోజు జరుగుతున్న సంఘటనలు చూసినట్లయితే అనేక భారతదేశంలో అనేక రాష్ట్రాలలో దళితుల పైన ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయి మనం అందరం చూస్తున్నాం. మరి ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించి అమిత్ షా గారు మాట్లాడి, అదేవిధంగా మరి మన బాబా బాబాసాహెబ్తో పాటు మహాత్మా గాంధీ గారు ఒక సిద్ధాంతాన్ని తిరిగి ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఒక కార్యక్రమాన్ని ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. మరి మన సికింద్రాబాద్ జిల్లాలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గణేష్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి సికింద్రాబాద్ జిల్లాకి అబ్జర్వర్ గా వచ్చేసిన పెద్దలు కేఎల్ఆర్ అన్న గారు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా సిద్ధేష్ గారు, సిద్ధేష్ అన్న గారు, సర్పంచ్ గారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. మరి ఈరోజు ఏ విధంగానైతే మన సిద్ధాంతాలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సిద్ధాంతాలు, మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు, మరి ముఖ్యంగా మనకు హక్కునిచ్చిన రాష్ట్ర మనకు హక్కును ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్లను కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం మనం అందరం కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినాక మనం చూసాం, ఎంత పెద్ద ఎత్తున కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఎంత మంచిగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సోదరులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి మరి ఈ యొక్క మీటింగ్, ఈ యొక్క పాదయాత్రని మన ఒక function hall Lee palace Lee palace function hall వరకు కూడా కొనసాగుతుందనే విషయాన్ని కూడా మరొకసారి చెప్తున్నాను. ఇప్పుడు అన్న
అక్కడ అక్కడే చెప్తాం. చాలా సంతోషం మన గణేష్ గారి అధ్యక్షతన ఇలాంటి గొప్ప కార్యక్రమం చేపట్టడం, జిల్లా అధ్యక్షుడు అనిల్ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఈ ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరుపుకుంటున్నందుకు గాను జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ గా చేస్తున్నందుకు మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమసమాజ నిర్మాణమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, అట్టడుగు వర్గాల వాళ్ళ అభివృద్ధే కాంగ్రెస్ నినాదం అని అందరం మనము జనంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉందనేది ఉద్దేశంగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. సిద్ధాంతపరంగా కాంగ్రెస్ సిద్ధాంతాలను జనంలోకి తీసుకుపోవాలని, అదేవిధంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ఈ ప్రోగ్రాం దేశమంతటా జరుపుతున్నందుకు గాను మరి నేను మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో అనే ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ బీజేపీ వాళ్ళు ఈ మతాల మధ్య చిచ్చులు పెట్టి భారతదేశాన్ని విభజించాలనే ఆలోచన వాళ్ళ మనసులో ఉంది. ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసే ఆలోచనల వాళ్ళకు ఉంది. వీటన్ని రాజ్యాంగం రద్దయితే ఈ భారతదేశం ఘోరమైన పరిస్థితికి దిగజారిపోనుంది. కనుక దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, సమసమాజ నిర్మాణానికి సమానత్వం తీసుకురావటానికి అందరూ కృషి చేయవలసిందిగా నేను కోరుతున్నాను. అందులో భాగంగానే బీసీ కులగణన చేయటం జరిగింది. దామాషా పద్ధతిలో అన్ని కులాలకు రాజకీయంగా మరియు ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించాలనేది మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. అదేవిధంగా ఏబీసీ వర్గీకరణ ఎస్సీల లోపల చేసి అందరూ ఎస్సీలలో ఉన్న అన్ని ఉప కులాలకు అందరికి కూడా సమాన గౌరవము, సమాన రిజర్వేషన్, దామాష పద్ధతిలో రాజకీయంగా మరియు ఉద్యోగ రిజర్వేషన్లు కూడా ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. కనుక ఇదంతా జనంలోకి తీసుకుపోవడానికి శాయశక్తులు కృషి చేస్తున్న కార్యకర్తలకు అందరికీ కూడా మరి ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మరి ఒకసారి మీరందరూ స్లోగన్ ఇవ్వవలసిందిగా, జై బాపు, జై భీమ్, జై కాన్స్టిట్యూషన్.